Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త అరవై ఎనిమిదవ కీర్తన ఆరవ వచనము. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేయువాడు. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ కీర్తన దావీదు రచించినటువంటి కీర్తన, ఒక గీతముగా పాడబడింది. ఈ మాటలు అండ్ మొట్టమొదటి వచనంలో రాయబడిన మాటలు, దేవుడు లేచునుగాక, ఆయన శత్రువులు చెదిరిపోదురుగాక, ఆయనను ద్వేషించువారు ఆయన సన్నిధి నుండి పారిపోదురుగాక అన్న మాటలను మోషే కూడా వాడినట్లుగా సంఖ్యాకాండంలో రాయబడి ఉన్నది. అది ఎప్పుడు వాడాడు అతడు అంటే, ఎప్పుడు ఎప్పుడైతే ఇశ్రాయేలీయులు తమ ప్రయాణాన్ని మొదలు పెట్టడానికి ఆ మందసాన్ని భుజాన మోస్తారు కదా, ఆ మందసము తీసుకున్నప్పుడంతా కూడా, ఆ మందసమును మోస్తున్నప్పుడంతా కూడా వారు ఈ పాటను, ఈ మాటలతో వారు స్టార్ట్ అయ్యేవారట. అదే పద్ధతిని బహుశా దావీదు కూడా రాశాడు, దావీదు కూడా చెప్పాడేమో. ఎందుకంటే వారు ఈ ఈ కీర్తన రచించిన సమయము అతడు తన తాను మందసంను యెరూషలేం పట్టణానికి తీసుకొని వస్తున్న సమయంలో రాసినట్లుగా మరి పండితులు చెప్తారు. కాబట్టి ఈ ఈ యొక్క కీర్తన అంతా కూడా దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క గొప్పతనాన్ని పాడ పాడమని, దేవుణ్ణి బట్టి, దేవుని నామముని బట్టి స్తోత్రగానం చేయమని, ఆ విధంగా దేవుణ్ణి స్తుతించేటువంటి కీర్తనగా ఉన్నది. ఈ కీర్తనలో మనము ఆరో వచనంలో చూసినట్లయితే, దేవుడు ఏకాంగులను సంసారులనుగా చేయువాడు. అంటే ఒంటరిగా ఎవరెవరైతే ఉన్నారో వారందరూ కూడా సంసారులుగా చేసే, అలాంటి వాళ్ళను సంసారులుగా చేసేవాడు అని అర్థము. అంటే ఒక కుటుంబాన్ని ఏర్పరచడానికి దేవుడు ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. అవును, దేవుడు మొదట ఈ లోకంలో ఆదామును సృష్టించినప్పుడు ఆదాము ఒంటరిగా ఉన్నాడు. కాబట్టి దేవుడు అనుకున్నాడు, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని. కనుకనే ఆయన ఒక ఆయన పక్కటెముక నుంచి దావి ఆదాము యొక్క పక్కటెముక నుంచి హవ్వను తయారు చేసినట్లుగా మనకు తెలుసు. ఆ తర్వాత వారిని ఒక కుటుంబంగా ఆయన ఏర్పాటు చేశాడు. ఆ కుటుంబము వర్ధిల్లడం, ఆ కుటుంబం ద్వారా అనేకులు ఈ లోకానికి రావడం, అనేకులు అనేక రకాలుగా ప్రజలందరూ కూడా ఎలా విస్తరించారో మనకు తెలుసు. ఆ విధమైనటువంటి ఏర్పాటును దేవుడు చేసి ఉన్నాడు. ఆయన మొట్టమొదట ఈ ఆదామును హవ్వను సృష్టించినప్పుడు ఆయన ఏ విధంగా ఆశీర్వదించాడో కూడా మనకు తెలుసు. దేవుడు వారిని ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, సముద్రము చేప సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని వారితో చెప్పినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత ఆదాము హవ్వలు మరి పాపంలో పడిపోవడం, మరి వారి యొక్క వారి ద్వారా ఈ లోకంలోనికి పాపము మరణము రావడం ఇదంతా కూడా మనకు తెలుసు. అయితే అందుకని దేవుడు ఈ లోకంలో ఉన్న ప్రజలందరి మీద కూడా కోపగించాడు కదా. కోపగించి ప్రజలందరినీ కూడా నశింపజేయాలని అనుకుని జలప్రలయం రప్పించాడు. ఆ సమయంలో కాపాడ తనకు తన కొరకు నిలిచి ఉండడానికి కేవలము ఒకే ఒక కుటుంబాన్ని ఆయన ఎన్నుకున్నాడు. నోవహును ఎన్నుకున్నాడు. నోవహు యొక్క కుమారులు, కోడళ్ళు, మరి నోవహు యొక్క భార్య, వీరు మాత్రమే ఆ ఓడలో ప్రవేశించినట్లుగా చూస్తాము. ఆ తర్వాత ఆ ఓడను తర్వాత ఈ లోకంలో ఆయన సృష్టించినటువంటి సృష్టిలోని ప్రతి జంతువును కూడా ఆ ఓడలోనికి తీసుకువచ్చి ఆ తర్వాత వారంతా కూడా ఒక కొండ మీద నిలబడ్డం, ఆరారత్ కొండ మీద నిలబడ్డం. ఆ తర్వాత భూమి ఎండిపోయిన తర్వాత వారంతా బయటికి రావడం, ప్రభువే దేవుడే వారిని జ్ఞాపకం చేసుకొని ఆ ఓడ తలుపును తీసినప్పుడు వారు బయటికి వచ్చారు. అప్పుడు నోవహును అతని కుమారులను దేవుడు ఆశీర్వదించాడు. అప్పుడు కూడా ఆయన చెప్పింది ఏంటంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అని చెప్పాడు. కాబట్టి దేవుని యొక్క ఆశ ఏంటంటే అందరూ ఫలించాలని, అందరూ అభివృద్ధి పొందాలని ఆయన ఆశ. మన కుటుంబ జీవితాలలో మన యొక్క మన యొక్క ఫ్యామిలీ ట్రీని మనం చూసినట్లయితే మన తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు అస్సలు ఎక్కడ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో కూడా మనకు తెలియదు. మనము మన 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 తండ్రులు తెలుసు, మన తాతలు తెలుసు, మన ముత్తాతలు ఒకవేళ తెలిసి ఉండొచ్చు, కానీ ఆ తర్వాత అంతకుముందు తరం వారు మనకు అసలు తెలియనే తెలియదు. వాళ్ళు ఎలా జీవించారో తెలియదు, వాళ్ళు ఏం చేసేవారో తెలియదు. చాలా విషయాలు మనకు తెలియకుండానే మనమంతా కూడా సమయం గడిచిపోయింది. మరి చాలామంది తమ జీవిత చరమాంకంలో ఉన్నప్పుడు కూడా ఇంకా ఇంకా కొన్ని కొన్ని విషయాలు మన పిల్లలకు చెప్పకుండానే వాళ్ళు వెళ్ళిపోవడం, ఆ తర్వాత పిల్లలకు అసలు తెలియకనే తెలియకపోవడం జరుగుతూ ఉంది. అయితే దేవుడైతే మనల్ని ఆశీర్వదించే దేవుడే ఉంటున్నాడు. ఆయన ఏ ఒక్కరిని కూడా ఒంటరిగా ఉండనివ్వడు. అదొకటి మనం ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. అంతేకాదు, ఆయన ఆ ముందు వచనంలో చూసినట్లయితే తన పరిశుద్ధాలయమందుండి దేవుడు తండ్రి లేని వారికి తండ్రియు విధవరాండ్రకు న్యాయకర్తయునై ఉన్నాడు. అంటే ఆయన తండ్రి తండ్రి లేని వారికి తండ్రి, విధవరాండ్రకు న్యాయకర్త. కాబట్టి ఏ విధవరాలు కూడా భయపడవలసిన అవసరం లేదు, తల్లిదండ్రులు లేని వాళ్ళు కూడా భయపడవలసిన అవసరం లేదు. ఆయన ఏ ఒక్కరిని కూడా ఒంటరిగా ఉంచడు. ఆయన తప్పకుండా ఒక తోడును వారికి ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహిస్తాడు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి తమ యొక్క భాగస్వామి కొరకు ప్రార్థించడం చాలా అవసరం. చాలామంది ఏం చేస్తారంటే తమను తమ కొరకు, తమ వివాహం కొరకు ప్రార్థించమని సేవకులందరికీ చెప్పుకుంటారు. మరి అనేక మందికి చెప్తారు ప్రార్థన చేయండి అని. కానీ మరి తాము ప్రార్థన చేస్తారో లేదో మనకు తెలియదు. తాము మనము దేవుని సన్నిధిలో తప్పకుండా అడగాలి. దేవుడు అడిగిన వారికి ప్రతి వారికి కూడా దయచేసే దేవుడు అంటున్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడునని చెప్పిన దేవుడు. ఒంటరితనం అనేది అంత మంచిది కాదు. కాబట్టి దేవుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక తోడును ఏర్పాటు చేస్తాడు. ఆయన ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని, కుటుంబాలుగా జీవించాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. మనము నూట ఇరవై ఏడు, నూట ఇరవై ఇరవై ఎనిమిది కీర్తనలు చూసినట్లయితే ఆ కీర్తనలలో కుటుంబ జీవితం గురించి ఎంతో చక్కగా రాయబడి ఉంటుంది. భార్య, పిల్లలు అందరూ కూడా తన బల్ల చుట్టూ ఉండాలని ప్రతి ఒక్కరు కూడా ఆశించే విధంగా ఆ యొక్క కీర్తన రాయబడింది. ఎవర ఏది ఏమైనా కూడా ప్రతి ఒక్కరు కూడా దైవభక్తి కలిగినటువంటి వారుగా ఉంటేనే ఇది జరుగుతుంది. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మొదలు పెట్టడమే భక్తుడు ఏమంటాడంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు అని చెప్తూ, ఆ విధంగా తన కుటుంబంలో ఒక వ్యక్తి యొక్క కుటుంబ జీవితం ఎలా ఉంటుంది అనేది అతడు చెప్ ఆ భక్తుడు చెప్తూ ఉన్నాడు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. అంటే మేలు అనేది మన జీవితంలో ఎలాగా కలుగుతుంది అంటే, ఒక కుటుంబము ఉంటే ప్రతి ఒక్కరికి ఒక మేలు కలుగుతున్నట్లే అర్థం కదా. మన జీవితంలో ఒక కుటుంబం ఉంటే మనము ప్రతి ఒక్కరు కూడా ఒక తమ యొక్క ఉద్యోగ జీవితం నుంచి ఉద్యోగం అవి అయిపోగానే, అంటే తమ పని అయిపోగానే ప్రతి ఒక్కరూ ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళాలని తొందరపడతారు. చిన్నప్పుడంతా కూడా మా వివాహం కానంత వరకు కూడా తల్లిదండ్రులు ఉంటారు, మరి అక్క చెల్లెళ్ళు ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు. వారందరి ఆహ్వానము, వారందరి యొక్క ప్రేమ, వారందరి సహకారము సమస్తమును కూడా పొందుకుంటారు. ప్రేమ, నమ్మిక, విశ్వాసము, ప్రతి ఒక్కరు ఒకరికొకరు సహా సహకారం అందించుకోవడం, సహాయం పొందుకోవడం, ఒక ఆనందం ఆ ఇంట్లో వెల్లి విరుస్తూ ఉంటుంది. అదేవిధంగా వివాహమైన తర్వాత ప్రతి ఒక్కరు కూడా తమ కుటుంబంకు అంటే ఇంటికి వెళ్ళాలని ఆశపడుతూ త్వర త్వరగా ఇంటికి వెళ్తూ ఉంటారు. మరి ఇంట్లో ఎందుకు వారు అలా ఇంటికి వెళ్తారంటే, ఇంట్లో భార్య ఉంటారు, పిల్లలు ఉంటారు, వారు తమను ఎంతగానో ఆదరిస్తారు. వారికి ఇంట్లో ఒక ప్రశాంతత, ఇంట్లో ఒక ఆదరణ దొరుకుతుందనే ఆశతోనే ప్రతి వ్యక్తి కూడా తన యొక్క ఇంటికి వెళ్ళాలని త్వరపడతాడు. ఈ కాలంలో నేటి సమాజంలో అయితే స్త్రీలు కూడా వర్క్ చేస్తున్నారు. మరి వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళాలని తొందరపడతారు. ఎందుకంటే ఇంట్లో తనకు ఒక కుటుంబం ఉంది, వారందరూ కూడా తన కొరకు ఎదురు చూస్తూ ఉంటారు అని వారు పరిగెత్తుతూ వస్తారు. ఆ విధంగా జీవితంలో ఒక కుటుంబ జీవితం అనేది ఎంతో మంచిది. అయితే ఆ కుటుంబము మన సంఘంలో కూడా ఒక గొప్ప పాత్రను పోషిస్తూ ఉంది. కుటుంబము, ప్రతి కుటుంబం కూడా సంఘంలో ఉంటుంది కనుక సంఘము దేవునికి, దేవుని యొక్క శరీ మనమంతా కూడా దేవుని యొక్క శరీరంగా ఉన్నాము. మరి సంఘం అనేదే శరీరము. ఆ శరీరంలో మనం కూడా అవయవాలుగా ఉన్నాము. మన కుటుంబం కూడా ఒక అవయవంగా ఉన్నది. మన యొక్క జీవితాలలో మన మనము జీవించినటువంటి జీవితంలో మనము ఏ విధంగా దైవభక్తి గల జీవితం జీవిస్తూ ఉన్నామో, ఏ విధంగా మనము సంఘంలో పాల్ సంఘ కార్యక్రమాలను పాల్గొంటున్నాము, అదేవిధంగా మన పిల్లలకు కూడా నేర్పించటం, మన పిల్లలను కూడా భక్తి మార్గంలో పెంచటం, మన పిల్లలు కూడా ఒక చక్కటి మార్గంలో జీవిస్తూ ఉండడానికి మనం నేర్పించడం ఎంతో అవసరం. ఆ విధంగా వారు తరతరాలుగా ఆ సంఘాన్ని వాళ్ళు సంఘంలో తమ యొక్క పాత్రను పోషిస్తూ ఉంటారు. దేవుడు అది కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు సంఘంను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆ సంఘంలో మనం కూడా ఉండాలని అందుకే ప్రతి ఒక్కరిని కూడా ఒక కుటుంబంగా ఆయన చేస్తూ ఉన్నాడు. ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ కుటుంబంలోని ప్రతి ఒక్కరూ దేవుని మా దేవుని యొక్క పనులు చేయాలని, దేవునికి సేవ చేయాలని, పరిచర్య చేయాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. మరి కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో తలాంతులు ఉంటాయి. కొంతమందికి ఒకటే తలాంతు ఉండవచ్చు, కొంతమందికి ఎక్కువ తలాంతులు ఉండవచ్చు. ఆ తలాంతులన్నిటి కూడా మనము దేవుని కొరకు వాడడానికి, దేవుని కొరకు పనిచేయడానికి మనం వాటిని వాడుకోవాలని కూడా దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదింపబడును అని భక్తుడు చెప్తున్నట్లే మరి ఈ యొక్క కీర్తనలో నల్ అరవై ఎనిమిదవ కీర్తనలో ఆరో వచనంలో దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయువాడు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లజేయవాడు. అంటే మనలో మన ఏమేమి బంధకాలు ఉన్నాయో, మనలో ఏమైనా మరి దురలవాట్లు ఉండి మనము బానిసలుగా ఉంటూ దేవునికి పని చేయలేకపోతున్నామేమో, దేవునికి దూరంగా ఉంటున్నాము, ఆ బంధకాల నుంచి ఆయన విడిపించగలడు, ఆయన మనల్ని వర్ధిల్లజేయగలడు. కాబట్టి మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మన జీవితంలో మనలో ఉన్నటువంటి ఆ బలహీనతలన్నీ పోగొట్టుకోవడానికి ప్రయత్నిద్దాం. అదేవిధంగా మనం ఏమి చేయలేము, మనం ప్రయత్నించలేము. మనం దేవుని పైన ఆధారపడి ఉన్న పాటున మనం దేవుని సన్నిధికి వెళ్ళినట్లయితే దేవుడు మనల్ని కాపాడుతాడు, దేవుణ్ణి మనల్ని బాగు చేస్తాడు. ప్రతి బంధకం నుంచి ఆయన మనల్ని విడిపించి బాగు చేస్తాడు, గొప్ప చేస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. అంతేకాకుండా మన పిల్లల్ని, మన మన కుటుంబం అంతటిని కూడా దేవుని సన్నిధికి నడిపించే వారంగా ప్రతి ఒక్కరూ ఉండాలి. ప్రతి ఒక్క సభ్యుడు, పురుషుడు ఉండాలి. ఆ విధంగా మన జీవితంలో మనం అద్భుతంగా దేవుని కొరకు పరిచర్య చేయగలము. మనము దేవుని కొరకు గొప్పగా వాడబడగలము. మన మన ద్వారా సంఘము వర్ధిల్లుతుంది. మరి రాబోయే కాలంలో మనము దేవుణ్ణి ఎదుర్కోబోతున్నాము. దేవుడు వచ్చినప్పుడు, దేవుడు ఈ లోకానికి రెండవ రాకడలో ప్రభువైన యేసుక్రీస్తు వచ్చినప్పుడు మనమంతా కూడా సంతోషంగా ఆయనను ఎదుర్కొని ఆ గొప్ప విందులో పాల్గొనాలంటే మనం సంఘంలో ఖచ్చితంగా ఒక మంచి మంచి వ్యక్తులుగా, మంచి పరిచర్య చేసే వ్యక్తులుగా, మంచి సభ్యులుగా ఉంటూ దేవుని సేవను చేయడానికి, దేవుని నామమును ఘనపరచడానికి, మహిమపరచడానికి మనం వాడబడేలాగా మనం ఉండాలి, మన పిల్లలు ఉండాలి, వాళ్ళ పిల్లలు ఉండాలి, మన తరతరాలు ఆ విధంగా ఉండాలని మనము ప్రార్థిద్దాం. దేవుడు మనకు అలాంటి కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. అద్భుతకరుడమైన దేవా, ఆశ్చర్యకరుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు తండ్రి, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభువా తండ్రి, అరవై ఎనిమిదవ కీర్తనలో పంతొమ్మిదవ వచనంలో రాయబడినట్లు ప్రభు స్తుతి నందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అన్నాడని కీర్తనాకారుడు చెప్పినట్లుగా తండ్రి, మేము కూడా నిన్ను ప్రార్థిస్తున్నాము, నిన్ను కీర్తిస్తున్నాము, నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. నీకే ఘనత మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాం తండ్రి. మా జీవితాలలో మీరు చేసిన అద్భుత కార్యాలను బట్టి నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము ప్రభా. నాయన, మాకు ఇచ్చినటువంటి కుటుంబ జీవితాలను బట్టి నీకు వందనాలు. మరి మేము మా మా పిల్లలను ఆ విధంగా పెంచి మా పిల్లల పిల్లలు అందరూ కూడా నాయన తరతరాలుగా నీ సంఘంలో ఉండాలి, నీ ఆలయంలో ఉండాలి, నీ మందిరంలో ఉండాలి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పనిలో ఉండాలి, ఏదో ఒక పని చేసేవారుగా, ఏదో ఒక తమకు దేవుడు నీవిచ్చినటువంటి ఆ తలాంతును వినియోగించుకొని నీకు మహిమ నిన్ను మహిమపరిచే విధంగా, నీకు మహిమకరంగా వాడబడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు ఏకాంగులను సంసారంగా చేయవాడు తండ్రి ప్రభా. ఈ దినం నిన్ను ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరెవరైతే ఇంకనూ ఏకాంగులుగా ఉన్నారో, ఇంకా ఎవరెవరైతే ఒంటరిగా ఉన్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ప్రభా, నీవు నీవు అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. సమస్తమును నీ చేతిలో ఉన్నాయి. సమస్తమును ఒక ప్రణాళిక ప్రకారం నువ్వు చేస్తావు తండ్రి. ప్రభా, ఎవరైనా ఒంటరిగా ఉండి ఇంకా వివాహం కాకుండా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా నైనా వివాహము జరుగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఎవరు ఒంటరిగా ఉండడం నీకు ఇష్టం లేదు, నరుడు ఒంటరిగా ఉండడం నీకు ఇష్టం లేదు. వారికి తప్పకుండా ఒక సాటి అయిన సహాయంను నీవు ఏర్పాటు చేసినావని ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో ఎదురు చూస్తూ నిన్ను ప్రార్థించే కృపను దయచేయండి. అంతేకాదు ప్రభా, వారు చేస్తున్నటువంటి ప్రయత్నాలను నీ చిత్త ప్రకారము జరిగించి ప్రభా ఆ ప్రయత్నాలన్నీ కూడా సఫలమగునట్లుగా సహాయం చేయండి. ఎంతోమంది చేస్తారు, అయితే తండ్రి తమ యొక్క సొంత తలంపులు, సొంత ఆలోచనలతో తమ జీవితాలలో రావాల్సినటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోలేక ఉన్నారేమో. అలాంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞానంతో నింపమని వేడుకొంచున్నాం. వాళ్ళకున్నటువంటి ఆ పరిస్థితిలో నుంచి బయటకు తీసుకురండి ప్రభా, బంధకాల నుంచి విడుదల అనుగ్రహించండి ప్రభా. నిన్ను నిన్ను తెలుసుకోలేని ప్రభా, నీ యొక్క ప్రణాళికను గ్రహించలేనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళను తండ్రి దయ ఉంచి క్షమించండి ప్రభా. వాళ్లకు సరైన మార్గంను మీరే చూపించి వారికి తప్పకుండా చక్కటి వివాహ వివాహం కుదిరినట్లుగా సహాయం చేయమని, ఆ తల్లిదండ్రులకు కూడా మంచి జ్ఞానం అనుగ్రహించి నడిపించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ దినమంతా మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ దినము ఎంతమంది అయితేనైనా ఈ వివాహ ప్రయత్నాల్లో తిరుగుతూ ఉన్నారో అలాంటి ప్రయత్నాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి సఫలత అనుగ్రహించండి ప్రభా. మరి వివాహంలో కుదిరి మరి వివాహంలో జరుగుతున్నట్లయితే ఆ వివాహాలలో మీరుండండి ప్రభా. ప్రతి చోట కూడా మీ యొక్క అవసరము మాకెంతగానో ఉన్నది ఉన్నది ప్రభా. మీరు కేంద్రంగా ఉండాలని, ప్రతి కుటుంబంలో మీరు కేంద్రంగా ఉండాలని మేము నిన్ను ప్రార్థిస్తూ ఆహ్వానిస్తున్నాం ప్రభా. ప్రతి ఫ్యామిలీలో కూడా మీరే కేంద్రంగా ఉండాలి ప్రభా. ఇది మేము ఎంతగానో ఆశిస్తున్నటువంటి విషయం తండ్రి. ప్రభా, మీరు కేంద్రంగా ఉన్నటువంటి ఆ కుటుంబము పునాది ఎప్పటికీ కూడా పడిపోదు కనుక ప్రభా, మీరు కేంద్రంగా ఉన్న కుటుంబంగా ప్రతి కుటుంబము వర్ధిల్లినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, వారిని దర్శించండి, వారిని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అదేవిధంగా తండ్రి, మరి గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచం తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి ప్రభా. ఐసీలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురండి మా తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ఎంతో కఠినమైన పరిస్థితులలో వాళ్ళు ఉండగా నాయన మీరు ఇన్వాల్వ్ అయ్యి తండ్రి సమస్తమును చక్కబరచమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, యెరూషలేమును జ్ఞాపకం చేసుకోనండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా దేశంలో దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. ప్రస్తుతం ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా సరిచేసి నాయన సమస్తమును చక్కగా జరిగించమని నీ సన్నిధిలో నాయన మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి.
గడిచిన సంవత్సరం అంతా ఈ వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.